Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇంకా మామిడికాయ ఉందండి, మామిడికాయ పప్పు అయితే వండుతున్నాను. అలాగే బంగాళదుంపలు ఉన్నాయి, ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు అలాగే బంగాళదుంప వేపుడు అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే ముందుగానే పప్పును ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. పప్పు అనేది బాగా మెత్తగా ఉంటేనే మా వారు తింటారు. కొంచెం బద్ద బద్దలుగా ఒక్కొక్కరు ఇష్టపడతారు, ఈయనకైతే అస్సలు ఇష్టం ఉండదండి. అలాగే మామిడికాయ ముక్కలు వేసి మనం పప్పు వండుకున్నట్లయితే కొంచెం పప్పు అనేది కొంచెం బద్ద బద్దలుగా ఉడుకుతుంది కదా, అందువల్ల నేను ముందుగా పప్పు ఉడికించుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయలు కూడా నాలుగైదు తీసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇందులో కారం అయితే వేయనండి, ఈ మామిడికాయ పప్పులో పచ్చిమిరపకాయలు కారమే బాగుంటుంది. ఇది ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే చక్క పప్పు బాగుంటుంది. ఇందులో పసుపు కూడా వేసుకున్నాను. మనం తినే కారం బట్టి మీరు పచ్చిమిరపకాయలు అనేవి వేసుకోవచ్చు. లేదు మాకు కారమే ఇష్టం అనుకుంటే కారం వేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అంటూనే ఉంటున్నారు, ఎందుకంటే వీడియోస్ ఎక్కువ చేస్తున్నారు అయినప్పటికీ కూడా వ్యూస్ తక్కువ వస్తున్నాయి ఇలా అని. ఏమండి, నేను ఒక్కటైతే చెప్పగలను, ఇది నాకు ఇష్టం, యూట్యూబ్ చేయడం అనేది ఇష్టం. నేను నాకు నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా నేను పని చేసుకుంటూ సరదాగా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ పెడుతున్నాను. ప్రతి ఒక్కరికి ఒకేసారి రీచ్ అయిపోవాలి అనేది కోరిక చాలామందికి ఉంటుంది. కాకపోతే నేను ప్రతిదానికి ఇప్పుడే నేను రీచ్ అయిపోవాలి, నాకు ఇప్పుడే అమౌంట్ వచ్చేయాలన్న ఆశ అయితే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం నచ్చుతుంది. కొంతమందికి వంట వీడియోస్ నచ్చుతాయి, కొంతమందికి పూజ వీడియోస్ నచ్చుతాయి, కొంతమందికి నా వాయిస్ నచ్చుండొచ్చు, కొంతమందికి నచ్చకపో ఉండొచ్చు, కొంతమందికి నేను హౌస్ చూపించట్లేదని సబ్స్క్రైబ్ చేసుకోకపోవచ్చు, లేదంటే నా ఫేస్ చూపించట్లేదని సబ్స్క్రైబ్ చేసుకోకపోవచ్చు. అలాగే రకరకాల రీజన్స్ ఉంటానే ఉంటాయి కదండి. చాలామంది అంటున్నారు అమౌంట్ కూడా రావట్లేదు కదా అని. మన ఇంట్లో ఏదైతే నేను వండుకుంటున్నానో నేను అవే వీడియోస్ అనేవి తీసి పెడుతూ ఉంటున్నాను. దీనివల్ల ఏంటంటే నాకు నాలెడ్జ్ కూడా వస్తుంది. నేను ఆల్రెడీ అంతకుముందు నేను జాబ్స్ అయితే చేశాను ఫ్రెండ్స్. నేను చదువుకున్నాను. నేను టెన్త్ క్లాస్ అయిన తర్వాత హిందీ ఎగ్జామ్స్ అయ్యి కట్టాను, తర్వాత ఇంటర్ కూడా కట్టాను. నేను జాబ్ అనేది నేను చేశానండి. ఒక ఐదేళ్ళు వరకు జాబ్ చేశాను. జాబ్ చేసిన తర్వాత ఇంకా నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అయ్యి రావడం, ప్రెగ్నెన్సీ పరంగా నేను చాలా వరకు ఫేస్ చేశాను. దానివల్ల నేను హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను జాబ్ అయితే నేను మానేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇంట్లోనే ఉంటున్నాను. కాకపోతే నాకు అన్ని రకాల అల్లికలు, కుట్లు, అలాగే లేసు, టాయ్స్ అన్నీ కూడా నేను చేయగలను. అలాగే ఎంబ్రాయిడింగ్ చేయగలను. నేను నా సొంతంగా నా వర్క్ నేను చేసుకోగలను. మిషన్ అది కుట్టుకోగలను, బ్లౌజెస్ అయ్యి కూడాను. నా దగ్గర నాకంటూ కొంతవరకు వర్క్ అయితే వచ్చి ఉన్నదండి. నేను దాని మీద కూడా బేస్ అవి అమౌంట్ సంపాదించుకోవచ్చు. కాకపోతే నేను ప్రతిదీ కూడా డబ్బుతోనే ముడిపెట్టలేం కదా. చాలామంది అంటూ ఉంటారు లౌక్యంగా మాట్లాడడం, చక్కగా నైస్గా మాట్లాడితే ఇంకా యూస్ వస్తాయి కదా అని. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం అనేది నాకు ఫస్ట్ నుంచి అలవాటు అండి. యూస్ కోసమని నేను అలా మాట్లాడలేను. ఎందుకంటే లౌక్యంగా మాట్లాడింది లేదంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవాళ్ళు చాలామంది తక్కువగా ఉంటారు. నేను ఏదైనా సరే స్ట్రైట్గా చెప్పడం అలవాటు నాకు. చాలామంది స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం మంచిది కాదంటారు. కాకపోతే ఒక్కొక్కళ్ళ మనస్తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. లోపల అనేది ఏది ఉంచుకోను నేను.
మనం బయటకు ఒకలా నటిస్తూ లోపల ఇంకోలా ఉండి దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకుని మనం హెల్త్ పాడు చేసుకుని ఎదుటి వాళ్ళని కూడా మనం బాధ పెట్టే కన్నా ఏదైనా ఇది నచ్చకపోతే ఇది నచ్చలేదు అనే విషయం చెప్పడంలో తప్పు కాదని నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమంది ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారో ఉన్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీలో కూడా చాలామంది ఇలా దెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అలా రిలేటివ్స్లో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదేదైనా ఇది మన లైఫ్, మన జీవితం, మనకిష్టమైన విధంగా మనం బతకాలి. ఇదే నేను అనుకుంటాను. నాకు ఇష్టమైన విధంగానే నా లైఫ్ని లీడ్ చేయాలనుకుంటాను. మనం చేసే పని ఏదైనా సరే తప్పు కానప్పుడు సవ్యంగా మనం చక్కగా చేసుకుంటూ పోవచ్చు, అది ఏదైనా సరే. నాకైతే నా హస్బెండ్ ఎప్పుడు ఇదే చెప్తారు, నువ్వు చేసేది మంచి పని అని నీకు అనిపిస్తే మంచిగా చెయ్యు అని చెప్తారు. ఇదిగోండి బంగాళదుంపలు అయితే ఇలా వేపుకుంటున్నాను. ఒక గరిటెడు ఆయిల్ వేసుకుని బంగాళదుంపలు కొంచెం పసుపు కూడా వేసి వేపుకుంటున్నానండి. ఇందులో పచ్చిమిరపకాయలు అయితే బాగుంటుందని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కారం ఉప్పు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే పప్పు ఉడికిపోయిన తర్వాత కూడా పోపు పెట్టుకున్నాను. మీకు ఈ మాట్లాడే సందడిలో పప్పు గురించి చెప్పలేదు, ఎందుకంటే చాలామందికి తెలుసున్నదే. కొంతమంది వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంతమంది కొత్తిమీర అలాగ వేసుకుని పప్పు తాలింపు పెట్టుకుంటారు కదా, అలాగే నేను తాలింపు పెట్టాను. కొంచెం నెయ్యి అయితే వేసానండి. రైస్ కూడా వాష్ చేసుకున్నానండి. పప్పు అయితే ఇలా ఉంది. బంగాళదుంప ఫ్రై కూడా చేసాను. మీలో ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.